Welcome to OKTV Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. పెళ్లి తర్వాత కూడా అందాల ఆరబోతకు అసలు వెనకడుగు వేయని బ్యూటీస్ వేరే. ఎంతో మంది నటీమణులు హీరోయిన్లుగా ఎంట్రీ ఇచ్చిన సమయంలో తమ అందాలను అద్భుతమైన స్థాయిలో ఆరబోసి కుర్రకారు ప్రేక్షకుల మనసు దోచుకుంటూ ఉంటారు. ఇక తమ నటనతో అందాలతో ప్రేక్షకులను కట్టిపడేసి స్టార్ హీరోయిన్ గా మారిన తర్వాత కొంతమంది నటీమణులు పెళ్లి కూడా చేసుకున్నారు. పెళ్లి తర్వాత కొంతమంది పెద్దగా గ్లామర్ పాత్రలు చేయకుండా తమ పాత్రకు ప్రాధాన్యత ఉన్న క్లాస్ పాత్రల్లో నటిస్తూ కాలాన్ని వెళ్లబుచ్చుతూ ఉంటారు. మరికొంతమంది మాత్రం పెళ్లి తర్వాత కూడా తమ అందాలను భారీగానే ఆరబోస్తూ వస్తుంటారు. ఇక పెళ్లి తర్వాత కూడా అందాలను ఆరబోస్తూ కుర్రకారుకు మంచి హీట్ను పెంచుతున్న హీరోయిన్లు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందాం. samantha కొంతకాలం క్రితం నాగ చైతన్యను పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లి తర్వాత కొన్ని రోజులు వీరి సంసార జీవితం బాగానే నడిచింది. కానీ ఆ తర్వాత వీరిద్దరు కూడా పరస్పర అంగీకారంతో వీరిద్దరు విడిపోయారు. ఇక పెళ్లి తర్వాత ఎప్పుడూ కూడా samantha గ్లామర్ షోకు దూరంగా లేదు. సినిమాలో తన పాత్ర మేరకు ఆమె అందాలను ఆరబోస్తూనే వచ్చింది. ఇకపోతే తెలుగులో స్టార్ హీరోయిన్ గా కెరియర్ ను కొనసాగించిన rakulpreetsingh కొంతకాలం క్రితమే పెళ్లి చేసుకుంది. ఇక ఈమె పెళ్లి తర్వాత కూడా అందాలను భారీగానే ఆరబోస్తుంది. ఎప్పటికప్పుడు ఆమె సోషల్ మీడియాలో తన హాట్ ఫోటోలను పోస్ట్ చేస్తుంది. kajal agarwal కొంతకాలం క్రితమే వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత ఈమె సినిమాల్లో భారీ స్థాయిలో అందాలను ఆరబోయకపోయినప్పటికీ సోషల్ మీడియాలో పర్వాలేదు అనే స్థాయిలోనే ఈ బ్యూటీ కూడా తన అందాలను ఒలకపోస్తుంది.